ముని. గర్వపడడం నుంచి నరుడు కాపాడుతాడని, మార్గంలో నడుస్తూ దేవతలను అవహేళన చేసిన అపరాధం నుంచి హయగ్రీవ స్వామి రక్షిస్తాడని, యోగ భ్రంశం నుండి యోగాదినాథుడైన దత్తాత్రేయుడు రక్షిస్తాడని చెబుతాడు. అపత్యం వల్ల కలిగిన బాధ నుండి ఆరోగ్య దేవత ధన్వంతరి కాపాడుతాడని, కాల ప్రభావం నుంచి యముడు కాపాడుతాడని, ధర్మరక్షణాపరాయణుడైన శ్రీమన్నారాయణుని అవతారాలు చల్లగా రక్షిస్తాయని చెబుతాడు. నారాయణుడు ధరించే కౌమోదకి గదాదండం, సుదర్శన చక్రం, పాంచజన్య శంఖం, నందక ఖడ్గం శత్రువ్యూహాలను ఖండఖండాలుగా ఖండిస్తాయని చెబుతాడు. నారాయణ కవచం పఠిస్తే భక్తుల దేహంలోని అణువణువు నారాయణుని రక్షణా కవచంలా ఉంటుంది. పూర్వం కౌశికుడనే బ్రాహ్మణుడు ఎంతో భక్తితో ఈ నారాయణ కవచాన్ని ఉపాసించేవాడు. నిర్మల హృదయంతో యోగ మార్గాన్ని అవలంబించి ఒక ఎడారి మార్గంలో తన దేహాన్ని విడిచిపెట్టాడు. చిత్రరథుడు అనే గంధర్వరాజు తన రాణులతో కలిసి విమానంలో ఆకాశ మార్గాన వెళ్తూ ఉంటాడు. ఆ విమానం నీడ కౌశికుని అస్థిపంజరం మీద పడగానే అతడి విమానం ముందుకు కదలకుండా ఆగిపోయి నేల మీద కుప్పకూలిపోతుంది. చిత్రరథుడు రాణులతో కింద పడిపోతాడు. అవయవాలు పనిచేయలేకపోతాయి. తన గంధర్వమాయతో ప్రయత్నించినా లేవలేకపోతాడు. ఆ సమయంలో వాలకిల్య అనే ముని అక్కడికి వచ్చి చిత్రరథుని చూసి నారాయణ కవచ ప్రభావం ఇది అని చెబుతాడు. దానిని ధరించిన దేహం విడిచిన పుణ్యాత్ముని అస్థిపంజరములు ఇక్కడ ఉంది. నారాయణ కవచ ప్రభావం నీ విమానాన్ని నిరోధించింది. ఈ ఆపద తొలగాలంటే, నీవు పూర్వస్థితికి రావాలంటే ఈ పుణ్యాత్ముని అస్థికలను పవిత్ర నదుల జలాలలో కలపాలని చెబుతాడు. నువ్వు ఈ పవిత్ర శల్యాలను మూటకట్టుకుని వెళ్ళి తూర్పు దిక్కుగా ప్రవహించే సరస్వతీ నదిలో కలుపు. ఆ నదిలో స్నానం చేసి ఆచమనం చెయ్యి, యథాస్థితి పొందుతావు అని చెప్పగా చిత్రరథుడు ఈ విధంగా బంధ విముక్తుడై రాణులతో కలిసి తన లోకానికి వెళ్ళిపోతాడు. అంత మహిమగలది ఈ నారాయణ కవచం. ఈ వృత్తాంతం శ్రీమద్భాగవతంలోని 6వ స్కందంలో ఉంది. ఇందులో అంగన్యాస కరన్యాసాలతో ఎలా ఆచరించాలో వివరంగా ఉంది. ఈ కవచాన్ని జపించే విధానాన్ని గురుముఖత నేర్చుకోవాలి. గురు సమూహంలో జపించాలి. అయితే ఈ యాంత్రిక జీవనంలో ఇవన్నీ సాధ్యం కాకపోతే నారాయణ కవచాన్ని నిత్యం శ్రద్ధగా, ఏకాగ్రతతో, నిండు భక్తితో, ఉచ్చారణ దోషాలు లేకుండా పారాయణ చేస్తే నారాయణ కవచం భక్తుల పాలిట నిత్య రక్షణా కవచం అవుతుంది. భగవంతుడు భక్తికి వశమవుతాడు. దీనిని శ్రవణం చేసిన ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. నారాయణుని రక్షణలో ఉన్న భక్తులు ఏ భయాలు, ఏ ఆపదలు దయచేరవు. ఓం నమో నారాయణాయ.